హాయ్ అండి, ముందు వీడియోలో ఈ బ్లౌజ్ కటింగ్ చూపించాను. ఈరోజు వీడియోలో స్టిచ్చింగ్ చూపిస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. చాలా బాగా వస్తుంది. మీరు నెక్కి కావాలనుకుంటే హెమ్మింగ్ చేయించుకోవచ్చు, లేదంటే కుట్టు వేసుకోవచ్చు. వీళ్ళైతే కుట్టే వేయమన్నారు కాబట్టి కుట్టు వేశాను. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ స్టిచ్చింగ్ చూపిస్తాను. ఫస్ట్ మెయిన్ డాట్ షోల్డర్కి తిన్నగా ఉండాలి. మెయిన్ డాట్ పట్టుకునేటప్పుడు ఈక్వల్గా పట్టుకోండి. షోల్డర్కి తిన్నగా ఉండాలి. ఆ తర్వాత ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గర ఉన్న డాటు ఇలా పట్టేసుకుని ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గర ఉన్న డాటు, ఆ తర్వాత మెయిన్ డాట్ను పట్టేసుకుని చంక వైపుకి ఇలా మెయిన్ డాట్ను పట్టేసుకుని చంక వైపుకి ఇలాగా స్టిచ్ వేసేసేయండి. చూసారా ఎంత బాగుందో, ఇలా ఉండాలి. తర్వాత వచ్చేసి ఇక చిన్న టక్స్ పెట్టేసుకుని సరిగ్గా కనిపించట్లేదు కదా. ఫస్ట్ ఇలా కరెక్ట్గా పట్టేసుకుని షోల్డర్కి తిన్నగా వేసేసేయండి కుట్టు అనేది. ఇలా షోల్డర్కి తిన్నగా వేయాలి. తర్వాత ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గర ఉన్న డాటు, తర్వాత మెయిన్ డాట్ని పట్టేసుకుని చంక వైపుకి ఇలా మెయిన్ డాట్ని పట్టేసుకుని చంక వైపుకి ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. సో ఇది కూడా అయిపోయింది. చూడండి ఎంత చక్కగా వచ్చేసిందో. తర్వాత వచ్చేసి షేప్ బెల్ట్ స్టిచ్చింగ్. కింద ఒరిజినల్ క్లాత్ పెట్టుకోవాలి, పైన లైనింగ్ క్లాత్ పెట్టుకోవాలి. కింద ఒరిజినల్ క్లాత్ పెట్టేసుకుని ఏ షేప్ అయితే మీకు ఉక్సు పట్టి కాజా పట్టి వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టుకోవాలి. చూడండి ఇలాగా. సో రెండోది కూడా ఇంకొక లేయర్, మొత్తానికి రెండు లేయర్స్ తీసుకోవాలి. ఇలా నేను చూపించినట్టు నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి ఇలా మొత్తం కూడాని. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని నీట్గా కట్ చేసేయండి. ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇలా మొత్తం కూడా ఒక టాప్ స్టిచ్ వేసేసుకుని మళ్ళీ ఇలా క్లోజ్ చేసేసుకుని ఫోల్డ్ చేసేసేయండి. ఇలా ఫోల్డింగ్ అనేది చేసేసుకోవాలి. ఇలా మొత్తం కూడా నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇలా ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలా మొత్తం కూడా అంతే. తర్వాత వచ్చేసి రెండో షేప్ బెల్ట్. ఏ షేప్ బెల్ట్ సైడ్ జాయింట్ వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపుకి వేయాలన్నమాట. అలాగా దీనిపైన ఇంకొక లేయరు ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇలా నేను చూపించినట్టు నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇలా మొత్తం నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. తర్వాత ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ వేసేసేయండి ఇలాగా. తర్వాత మళ్ళీ క్లోజ్ చేసేసుకుని ఇంకొక స్టిచ్ వేయండి. ఇలా క్లోజ్ చేసేసుకుని నీట్గా ఇంకొక స్టిచ్ అనేది వేసేసుకోవాలి. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా కట్ చేసుకోండి. ఇలా నేను చూపించినట్టు ఇలా కట్ చేసుకుని ఇలాగా. ఇప్పుడు షేప్ బెల్ట్ని జాయిన్ చేసేసుకుందాం. ఒక షేప్ బెల్ట్ ఏమో ఫ్రంట్ పార్ట్ పైనుంచి వస్తుంది, ఇంకొక షేప్ బెల్ట్ ఏమో ఫ్రంట్ పార్ట్ అడుగు భాగం నుంచి వస్తుంది. అలా వస్తేనే కరెక్ట్గా వచ్చినట్టు అనమాట. మనం నేను చెప్పినట్టు కట్ చేస్తే అలాగే వస్తుందండి. ఒక షేప్ బెల్ట్ చూడండి పైనుంచి వచ్చింది కదా, ఏదైతే ఉక్సు పట్టి వైపుకి వెళ్తుందో అది దాని వైపు పెట్టేసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నాను. ఇలాగా నేను మీకు చూపించినట్టు ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి, ఇలా స్ట్రైట్గా. తర్వాత ఓపెన్ చేసేసుకుని ఇలాగా మళ్ళీ ఇలా క్లోజ్ చేసేసుకోండి. ఇలాగా ఇలా చక్కగా క్లోజ్ చేసేసుకుంటూ ఫోల్డింగ్ చేసుకుంటూ నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడాని ఇలా ఫోల్డింగ్ చేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇన్విజిబుల్ షేప్ బెల్ట్ అంటారండి దీన్ని. ఇది అయిపోయిన తర్వాత ఎడమ చేతి వైపుకి అయితే ఉక్సు పట్టి, ఎడమ చేతి వైపు కాజా పట్టి వచ్చింది. ఇంకొక షేప్ బెల్ట్ ఉంది కదా, దీన్ని కూడా ఇలాగే జాయిన్ చేసేసుకుందాము. ఈసారి అడుగు భాగంలో వస్తుంది, ఒకటేమో పైన వస్తే ఇంకొకటి అడుగు భాగంలో వస్తుంది. అడుగు భాగంలో పెట్టేసుకుని ఇలా నేను చూపించినట్టు చక్కగా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలా మొత్తం కూడా అంతే. తర్వాత ఓపెన్ చేసేసుకుని ఇలా ఫోల్డ్ చేసేసుకోండి లోపలికి. ఇలా ఫోల్డింగ్ చేసేసుకుంటే నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవచ్చు. ఇలా చక్కగా ఇలా మొత్తం కూడా నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే, ఇలా ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఎడమ చేతి వైపుకి ఉక్సు పట్టి కాజాపట్టి 3 ఇంచులు వెడల్పుతోటి, 3 ఇంచులు వెడల్పుతోటి ఉక్సు పట్టి కాజాపట్టి ఇలా పెట్టేసుకుని తర్వాత వచ్చేసి రెండు కూడా అంటే ఒరిజినల్ క్లాత్ లైనింగ్ క్లాత్ ఈ రెండు కూడా 3 ఇంచులు వెడల్పుతోటి అయితే ఉండాలి. ఇలా పెట్టేసేయండి ఒకదాని మీద ఒకటి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే, ఇలాగా కరెక్ట్గా పెట్టేసేయండి. అడుగు భాగంలో పెట్టేసుకోండి ఇలాగా. నేనైతే ఫస్ట్ ఒక కుట్టు వేసేస్తున్నాను కదలకుండా ఉంటుందని చెప్పేసి. అడుగు భాగంలో పెట్టేసుకుని స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్తున్నాను. మళ్ళీ ఓపెన్ చేసేసుకుని డబుల్ ఫోల్డింగ్ చేసేసుకోవాలి. ఇలా ఓపెన్ చేసేసుకుని డబుల్ ఫోల్డింగ్ చేసేసుకోండి. ఇదంతా కూడాని రఫ్ ఇచ్చేసేయండి. డబుల్ ఫోల్డింగ్ చేసేసుకుని రఫ్ ఇచ్చేసుకుని ఇలా తిప్పేసుకుని ఇంకొక స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇలా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. దీనిపైన ఒరిజినల్ క్లాత్ పైన అదే మనకి కాజా పట్టి పైన ఉక్స్ పట్టి పెట్టుకోండి. కొంచెం ఎక్కువ వచ్చింది లైట్గా, డాట్ దగ్గర సెట్ చేస్తున్నాను. డాట్ దగ్గర మాట అటు ఇటు అయింది. సో ఇప్పుడు చూసారా కరెక్ట్గా వచ్చేసింది. ఇప్పుడు 1.5 ఇంచు వెడల్పుతోటి లైనింగ్ క్లాత్ తీసుకోవాలి. 1.5 ఇంచు వెడల్పుతోటి లైనింగ్ క్లాత్ తీసుకోండి. లైనింగ్ క్లాత్ తీసుకుని దీనిపైన పెట్టేసుకోండి. డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెట్టేసేయండి ఇలాగా. ఇలా డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెట్టేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ వేసేసుకోండి.
ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇలా ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసుకుని ఇలా డబుల్ ఫోల్డింగ్ చేసేయండి. ఇదంతా కూడా డబుల్ ఫోల్డింగ్ చేసేసేయండి. చేసేసి రఫ్ ఇచ్చేసేయండి. ఇలాగా ఇలా పెట్టేసుకుని ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇలా అన్నమాట. ఇప్పుడు కాజా పట్టి పైన ఉక్సు పట్టి పెట్టుకుని చెక్ చేసుకోండి కరెక్ట్గా వచ్చినాయో లేదో. నాకైతే కరెక్ట్గా వచ్చేసిందండి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి బ్యాక్ పార్ట్లో డాట్స్ వేసుకుందాము. బ్యాక్ పార్ట్లో డాట్స్ అనేవి ఇలా పట్టేసుకుని ఇలా కరెక్ట్గా మెయిన్ డాట్ షోల్డర్కి తిన్నగా రావాలి ఇలాగా. తర్వాత ఇక్కడ కూడా అంతే, ఇలా షోల్డర్కి తిన్నగా రావాలి ఇలాగా. ఇప్పుడు కరెక్ట్గా ఈక్వల్గా ఇలా పెట్టేసుకోండి. దీనిపైన ఫ్రంట్ పార్ట్ పెట్టేసేయండి. ఇలాగా పెట్టేసుకుని కొంచెం క్రాస్గా కట్ చేసుకోండి ఇలాగా. ఎందుకంటే క్రాస్గా కట్ చేసుకోవాలి, డాట్ వేస్తే కిందకి దిగుతుంది అనమాట. అందుకని కొంచెం క్రాస్గా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు కూర ఉన్న క్లాత్ని తీసేసుకుని ఇలా కూర ఉన్న క్లాత్ని తీసేసుకుని ఇలా కరెక్ట్గా పెట్టేసుకోండి. ఇలా కరెక్ట్గా నీట్గా కట్ చేసుకోండి. ఇక్కడ కూడా అంతే. తర్వాత వచ్చేసి ఇంకొక క్లాత్ కూడా, అంటే ఇంకొక కూర ఉన్న క్లాత్ని కూడా తీసేసుకుని ఇలాగా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్ పెట్టేసుకోండి. ఇక్కడ కూడా అంతే, డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్ పెట్టేసుకోండి. ఇలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా ఓపెన్ చేసేసుకుని టాప్ స్టిచ్ వేసేసుకోండి. ఇలాగ టాప్ స్టిచ్ వేసేసుకుని ఇప్పుడు నడుము లూజు కూడా మార్కింగ్ వేసుకోండి. ఇలా సగానికి ఫోల్డ్ చేసుకుని కరెక్ట్గా నడుము లూజ్ కూడా ఆది బ్లౌజు. నేను ఆల్రెడీ ఈ బ్లౌజు నేను కుట్టిన బ్లౌజే కాబట్టి నాకు తెలుస్తుంది, ఎక్కడా కూడా కుట్టు కూడా విప్పలేదు కాబట్టి కరెక్ట్గానే ఉంటుంది నాలుగు భాగాలు కూడా. ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని మార్కింగ్ వేసేసుకోండి. తర్వాత ఉక్సుపట్టి ఉక్సుపట్టి వైపుకి, కాజాపట్టి కాజాపట్టి వైపుకి, ఇలా ఉక్సుపట్టి ఉక్సుపట్టి వైపుకి, కాజాపట్టి కాజాపట్టి వైపుకి వేసేసుకోవాలి. ఇలా ఉక్సుపట్టి వైపు కూడా అంతే ఇలాగా. ఇప్పుడు షోల్డర్ దగ్గర కరెక్ట్గా పెట్టేసుకోండి. ఇలా షోల్డర్ దగ్గర కరెక్ట్గా పెట్టేసుకుని స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. కొంచెం స్లోప్ ఇచ్చేసేయండి నెక్ వైపుకి. తర్వాత రెండోది కూడా అంతే, ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. మళ్ళీ స్లోప్ ఇవ్వాలి లైట్గా.
ఇలాగా స్లోప్ అయితే ఇచ్చేసేయండి. ఇప్పుడు నేను హ్యాండ్కి ఎలా పైపింగ్ వేసుకోవాలో చెప్తాను. నెక్కి షార్ట్ వీడియోలో చెప్తాను మీకు, ఓకేనా? ఇప్పుడు నేను హ్యాండ్కి వేస్తున్నాను. స్ట్రైట్గా ఉన్న క్లాత్ని తీసుకుంటున్నాను. కరెక్ట్గా 12వ నెంబర్ థ్రెడ్ తీసేసుకుని ఇలా సగానికి ఇలా ఫోల్డ్ చేసేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇలా నేను చూపించినట్టు ఇలాగా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. స్ట్రైట్గా ఉన్న క్లాత్ అయితే క్లాత్ సేవ్ అవుతుంది, పెద్దగా మనకి హ్యాండ్ కూడా స్ట్రైట్గా ఉంటుంది కాబట్టి ప్రాబ్లం లేదు. అదే నెక్ క్రాస్గా రౌండ్గా అలా ఉంటుంది కాబట్టి క్రాస్గానే తీసుకోవాలి. ఇక్కడ ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసేయండి. ఇది నేను చూపిస్తున్నాను చూసారు, అలాగా ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు వచ్చేసి ఇంకోండి లైనింగ్కి పెట్టేసేయండి. ఇలాగా లైనింగ్ మీద పెట్టేసుకుని ఇలాగా కుడి చేతి వైపుకి అయితే నాకు థ్రెడ్ వచ్చింది, ఎడమ చేతి వైపుకి క్లాత్ వచ్చింది. ఇలా నేను వీడియోలో చూపించినట్టు నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇప్పుడు దీనిపైన ఒరిజినల్ క్లాత్ పెట్టేసేయండి. ఇలాగా ఇలా పెట్టేసేయండి. ఇలా పెట్టేసుకుని రెండోది కూడా సేమ్ అంతే. ఇక్కడ ఒక మార్కింగ్ వేసుకుంటున్నాను. ఇటువైపుకి మనం ఇలా పెట్టేసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా నేను వీడియోలో చూపిస్తున్నాను చూసి నాకు పొడుగు తక్కువైందండి, మళ్ళీ నేను ఇంకొకటి రెడీ చేసుకుంటున్నాను. 12వ నెంబర్ థ్రెడ్ అండి ఇది. ఇది వచ్చేసి 12వ నెంబర్ థ్రెడ్. ఇలా పెట్టేసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలా మొత్తం కూడా అంతే, వన్ సైడ్ ఫోల్డింగ్ చేసుకుని నీట్గా కుట్టుకోవాలి. ఇలాగా ఇలా మొత్తం కూడా నీట్గా ఇలాగా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలాగా ఎగస్ట్రా ఉన్న థ్రెడ్ని కట్ చేసేయండి. ఇలా కట్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలా మొత్తం కూడా అంతే. ఇప్పుడు ఇలా పెట్టేసుకుని చక్కగా ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇలా ఇలా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసేయండి. ఇప్పుడు ఒరిజినల్ క్లాత్ని పెట్టేసుకుని తిప్పేసుకోవాలన్నమాట. ఇలా పెట్టేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి, ఇలా పెట్టేసుకుని దీనిపై నుంచి కుట్టు వేసుకుంటూ వచ్చేయాలి. ఇలా పెట్టేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా ఇలా పెట్టుకుని ఇలా మొత్తం కూడా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే.
ఇలాగా అయిపోయిందండి. ఇలా ఓపెన్ చేసేసుకుని ఇలాగ ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసేయండి. తర్వాత వచ్చేసి ఇలా ఓపెన్ చేసేసుకుని లైనింగ్ మీద కుట్టు పడేటట్టు ఒక స్టిచ్ వేసేయండి. ఇలాగా ఇలా లైనింగ్ మీద కుట్టు పడేటట్టు నీట్గా కుట్టు వేసేసేయండి. మళ్ళీ ఇలా క్లోజ్ చేసేసుకుని థ్రెడ్ పక్కనే కుట్టు పడేటట్టు స్టిచ్ వేయండి. థ్రెడ్ పక్కనే కుట్టు పడాలి. ఇలా థ్రెడ్ పక్కనే కుట్టు పడేటట్టు నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. మళ్ళీ ఒరిజినల్ క్లాత్ లైనింగ్ క్లాత్ రెండింటిని మామూలుగా జాయిన్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇలాగా లైనింగ్ క్లాత్ని ఒరిజినల్ క్లాత్ని రెండింటిని కూడా చక్కగా జాయిన్ చేసేసుకోండి. ఇటు సైడ్ కూడా అంతే. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇక్కడ కూడా ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసుకోవాలి. ఇలాగా ఇటు సైడ్ కూడా అంతే. మిడిల్ ఒక చిన్న టక్ ఇచ్చేసేయండి. తర్వాత వచ్చేసి రెండో హ్యాండ్ కూడా అంతే సేమ్. ఇప్పుడు జాయిన్ చేసుకుందాం హ్యాండ్స్ని. ఇలా మిడిల్లో ఉండాలండి, కరెక్ట్గా మిడిల్లో పెట్టేసుకుని ఫస్ట్ మన వైపుకి ఇలాగా ఇలా మన వైపు పెట్టేసుకుని కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. మళ్ళీ ఇలా ఉల్టా పెట్టేసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలా చక్కగా ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్. ఇలా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ అయిపోయిందండి. ఇది కూడాని ఇలా కరెక్ట్గా మిడిల్లో పెట్టేసుకోండి. కరెక్ట్గా మిడిల్లో పెట్టేసుకోండి. ఇలాగా ఇలా పెట్టేసుకుని రఫ్ ఇచ్చేసేయండి. రఫ్ ఇచ్చేసుకుని నీట్గా ఇలాగా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. మళ్ళీ ఇలా ఉల్టా తిప్పేసుకుని ఇంకొక స్టిచ్ ఇలాగా ఇది ఇంకొక స్టిచ్ అయితే వేసేసుకోండి. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకో కుట్టు. ఇలాగా అంతేనండి. సైడ్ జాయిన్ చేసేసుకుందాం. సైడ్ జాయింట్స్ బ్యాక్ పార్ట్ నుంచి మాత్రమే చేయాలి, ఫ్రంట్ పార్ట్ నుంచి చేయకూడదు. హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు ఈ మూడింటిని కలుపుకుంటూ వెళ్ళిపోవాలన్నమాట. హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు.
చూడండి, ఇక్కడ పెట్టేసుకోండి ఇలా కరెక్ట్గా. ఆది బ్లౌజ్ ఎలా ఉందో అలాగే హ్యాండ్ లూజ్ ఫస్ట్ రఫ్ ఇచ్చేసేయండి. రఫ్ ఇచ్చేసుకున్న తర్వాత ఆర్మ్ లూజు కూడా కరెక్ట్గా ఇలా పెట్టేసుకోండి. ఇలా పెట్టేసుకుని ఇలా స్ట్రైట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. తర్వాత వచ్చేసి నడుము లూజు కూడా కరెక్ట్గా పెట్టేసుకొని ఇలా రఫ్ ఇచ్చేసేయండి. మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని ఇంకొక స్టిచ్ వేసేయండి. తర్వాత ఇంకొక స్టిచ్ ఇలాగా. మళ్ళీ లాస్ట్కి ఎడ్జ్కి ఇంకో కుట్టు వేసేసేయండి. ఇలా లాస్ట్ ఎడ్జ్కి ఇంకొక స్టిచ్ అయితే వేసేసుకోవాలి. అంతేనండి. ఇంకో లాస్ట్ ఎడ్జ్కి ఇంకొక కుట్టు అయితే వేసేసుకోండి ఇలాగా. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. అంతే ఫ్రెండ్స్, చూసారు కదా ఎంత సింపుల్గా అయిపోయిందో. సో నేను చెప్పినట్టు మీరు ఒకసారి టిప్స్ ఫాలో అవుతూ స్టిచ్ చేయండి, ఖచ్చితంగా పర్ఫెక్ట్గా వస్తుంది. సో రెండు హ్యాండ్ స్టిచ్ చేసేటప్పుడు ఒకసారి ముందే చెక్ చేసుకోవాలి ఆది బ్లౌజ్లో. అంటే ఒకరికి ఒక హ్యాండ్ లూజ్ ఒక హ్యాండ్ టైట్ ఉంటుంది కదా, అదేమైనా ప్రాబ్లం ఉందా అని. ఏమీ లేదు అనుకుంటే యాజ్ టీజ్గా మార్కింగ్ వేసేసుకుంటామే. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అంతే. ఇలా రఫ్ ఇచ్చేసుకుని తర్వాత ఆర్మ్ లూజు దగ్గర కూడా ఒక మార్కింగ్ వేసేసుకోండి. ఇలా కరెక్ట్గా ఇలా స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. తర్వాత నడుము దగ్గర కూడా అంతే, ఇలాగా నేను చూపించినట్టు ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ కూడా రఫ్ ఇచ్చేసేయండి ఇలాగా. మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని ఇంకొక స్టిచ్ వేసేసేయండి ఇలాగా. తర్వాత మళ్ళీ ఇంకొక స్టిచ్, అలా మొత్తానికి 3 స్టిచ్చెస్. ఇప్పుడు కార్నర్కి కుట్టు వేసేసేయండి. ఇలా రఫ్ ఇచ్చేసుకుని స్ట్రైట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. అంతేనండి. చూసారు కదా ఎంత సింపుల్గా అయిపోయిందో. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank.